Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక గుడ్ న్యూస్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, పోస్టల్ జీడిఎస్ సంబంధించి ఫోర్త్ మెరిట్ లిస్ట్ అనేది మనకు రిలీజ్ కావడం జరిగిందండి. ఇందులో చాలామందికి మొబైల్లో కూడా మీరు చెక్ చేశారంటే వాళ్ళకి మెసేజ్ అనేది వెళ్ళింది అనేది కూడా ఇక్కడ వాళ్ళు ఇంటిమేట్ అనేది చేయడం జరిగింది. ఆల్రెడీ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి SMS ద్వారా ఇక్కడ మెసేజ్ అనేది పంపించడం జరిగింది. అయితే ఇందులో ఎంత కట్ ఆఫ్ వచ్చింది, మీకు డైరెక్ట్ PDF కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అక్కడ ఏమిటంటే పైన పింక్ చేస్తుంటాను మన అప్సల్ వెబ్ పేజ్, అక్కడి నుంచి మీరు ఏం చేయాలి, ఏ డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి అనేది కూడా చాలా క్లియర్గా చెప్పాను. వీడియో ఎండ్ వరకు చూసారంటే ఆ విధంగా పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో మీరు కానీ చూసుకున్నట్లయితే 83.5% వరకు అయితే ఇప్పుడు తీసుకోవడం జరిగిందండి. టోటల్ పర్సెంటేజ్ ఇక్కడ 248 మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఇక్కడ సెలెక్ట్ అనేది అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ టోటల్గా మనం కానీ చూసుకున్నట్లయితే అంటే 27వ తేదీ లోపల, ఈ నెల 27వ తేదీ లోపల మీరు ఏంటంటే డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ డిపార్ట్మెంట్ చెప్పారు కదా, ఇక్కడ వెళ్ళేసి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీకు పోస్ట్ ఆఫీసు, అలానే పోస్ట్ ఆఫీసు ఎక్కడ మీరు జాబ్ అనేది వస్తుంది, ఏ డివిజన్లో వస్తుంది, ఆ తర్వాత ఎన్నో తారీఖు వెళ్ళాలనేది ఇక్కడ క్లియర్ అనేది ఇవ్వడం జరిగింది. వెళ్ళే ముందు ఏ డాక్యుమెంట్ తీసుకెళ్లాలనేది కూడా ఇప్పుడు వీడియో ఎండ్ వరకు చూసారంటే నేను మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాంటి ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే మీకు 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ తెలియజేస్తుంది తెలుగు జాబ్ పాయింట్. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరైతే ఇందులో అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మొబైల్ ఉన్నటువంటి బ్రౌజర్ లేదా గూగుల్ అనేది ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక ఇక్కడ టాప్లో మన ఛానల్ పేరు సేమ్ టు సేమ్ సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తానే టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుందండి. దాని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఇలా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడే మీకు ఫస్ట్లోనే నేను దానికి సంబంధించిన ఫుల్ డైరెక్ట్ PDF ఇచ్చాను. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఒకసారి విజిట్ చేశారంటే మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి, మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఇక్కడ మీకు తెలుగు జాబ్స్ పాయింట్లో దొరుకుతుంది. ఒకసారి విజిట్ చేయండి. మీకు 100% మీరు ఓపెన్ చేశాక మీకు అర్థమవుతుంది, నేను కరెక్ట్ అయినటువంటి వెబ్ పేజ్లో వచ్చాను, కరెక్ట్గా మాకు ఇన్ఫర్మేషన్ దొరికిందని మీకు సాటిస్ఫాక్షన్ అవుతుంది. చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్, మీకు జాబ్స్ ఉన్నా లేకపోయినా తప్పు చెప్తుంటారు, అలా మనం చెప్పము. మీకు 100% ఇక్కడ జాబ్ వచ్చే విధంగా ఉన్నటువంటి అప్డేట్స్ అనేది ఇక్కడ మీకు రెగ్యులర్గా అందిస్తుంటామండి. ఓకే, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకు కానీ చూసుకున్నట్లయితే రాత పరీక్ష లేకుండా మనకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. ఒకసారి విజిట్ చేశారంటే మీకు అర్థమయ్యే విధంగా వర్క్ ఫర్ ఇంటర్వ్యూ అదనంగా కూడా జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే సూపర్వైజర్ సంబంధించి రోడ్డు రవాణా శాఖలో కూడా మనకు 666 ఉద్యోగాలు ఉన్నాయి. ఆ తర్వాత రైల్వే డిపార్ట్మెంట్లో కూడా రాత పరీక్ష లేకుండా జాబ్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత మనకు సిబిఐలో కూడా మనకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, ఇలా చాలా రకాలుగా మీకు జాబ్స్ అయితే ఉన్నాయి. ఏదైతే మీరు ఇప్పుడు పోస్టల్ జీడీఎస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అనేది అవుతుందండి. ఓకే, ఇందులోనే మీరు పూర్తిగా చదువుకోవచ్చు. ఇలాగని కిందికి వచ్చినట్లయితే ఇక్కడ మీకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. దానికి సంబంధించి మీరు ఇక్కడ రీడౌట్ చేసుకోవచ్చు. ఏ డాక్యుమెంట్ తీసుకెళ్లాలనేది కూడా ఇక్కడ చాలా క్లియర్గా అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఎలా మీరు సెర్చ్ చేసుకోవాలనేది కూడా ఇక్కడ పూర్తి డీటెయిల్ ఇచ్చాను. ఆ తర్వాత ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలనేది కూడా చాలా క్లియర్గా అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు ఆంధ్రప్రదేశ్ అలానే తెలంగాణ సంబంధించి డైరెక్ట్ PDF అనేది మీరు ఇక్కడ డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఈ లింక్స్ ఎక్కడ ఉన్నాయి, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.